హాయ్, హలో, నమస్తే. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను ఈరోజు మరి ఒక సరికొత్త టాపిక్తో గ్యాస్ గురించి చాలా ఇంపార్టెంట్ విషయం మీ ముందుకు తీసుకుని వచ్చాను. ఆ ఇంపార్టెంట్ విషయం అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఆ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల ప్రకారం మన సౌర సంస్థల ఆయిల్ కంపెనీలన్నీ కూడా వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే ఆదేశాలు ఇస్తుందో వాటి ఆదేశానుసారమే ఈ ఆయిల్ కంపెనీలన్నీ కూడా నడుచుకుంటాయి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం గ్యాస్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్యాస్ డెలివరీ తీసుకునే సమయంలో గ్యాస్ డెలివరీ బాయ్కి తప్పకుండా మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఇస్తేనే గ్యాస్ డెలివరీ చేయమని ఆదేశాలు వచ్చినాయి. కనుక ఎవరైతే గ్యాస్ బుకింగ్ చేసుకుంటారో బుకింగ్ చేసిన వెంటనే మీ మొబైల్కి ఒక ఎస్ఎంఎస్ మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో నాలుగు అంకెల delivery OTP ఉంటుంది. కనుక గ్యాస్ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక మీదట తప్పనిసరిగా మీ ఇంటి వద్దకు వచ్చిన గ్యాస్ డెలివరీ బాయ్కి తప్పనిసరిగా ఓటీపీ ఇస్తేనే మీకు డెలివరీ ఇవ్వటం సాధ్యపడుతుంది. ఇది మా ఒక్క హెచ్పి గ్యాస్ కంపెనీకి కాదండి, ఇండియన్ అయినా భారత్ అయినా మా హెచ్పి అన్ని గ్యాస్ కంపెనీలకి ఈ నియమం వర్తిస్తుంది. కనుక ఇక మీదట మాత్రం ఓటీపీని తప్పనిసరిగా డెలివరీ బాయ్కి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలానే మరి మాకు మొబైల్ నెంబర్ పాతపోయిందన్నా కూడా మీ ఇంటికి వచ్చే డెలివరీ బాయ్ అప్పటికే స్పాట్లో మీ మొబైల్ నెంబర్ మారుస్తాడు. లేదా మీరు గ్యాస్ ఏజెన్సీకి దగ్గరికి వెళ్ళికైనా లేదా కాల్ చేసైనా మీరు మొబైల్ నెంబర్ని అయితే మార్చుకోవాలి. అలానే గ్యాస్ ఎవరి పేరు మీద ఉందో ఆ మనిషి ఉండక్కర్లేదండి. మీరు ఏదన్నా బయట పొలం పనులకు వెళ్ళినా లేదా మీరు జాబ్కి వెళ్ళినా మీరు ఏదైనా బయట పనులకు వెళ్ళినా కూడా మీ ఇంటి దగ్గర ఎవరైతే గ్యాస్ డెలివరీ తీసుకోవడానికి ఒక మనిషి అయితే ఉంటారో ఆ మనిషికి మీ మొబైల్కి వచ్చిన ఓటీపీ నెంబర్ని ఒక పేపర్ మీదగా రాసిస్తే వాళ్ళు మేము అక్కడికి వచ్చినప్పుడు చెప్తారు. ఆ ఓటీపీ చెప్తే సరిపోతుంది, మీరే అక్కడ ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఇది గమనించండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం ఆ ఓటీపీని ఒక పేపర్ మీద మీ ఇంట్లో వాళ్ళకి చెప్పెళ్ళండి. ఓటీపీ మీ మొబైల్ నెంబర్కి గ్యాస్ బుకింగ్ చేసిన వెంటనే ఒకసారి వస్తుంది. అలానే మీ క్యాష్ మెమో ప్రింట్ అంటే బిల్లు ప్రింట్ తీయగానే మీ అమౌంట్ ఎంత కట్టాలని చెప్పి అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్లో కూడా అదే డెలివరీ కోడ్ మళ్ళీ రెండోసారి కూడా వస్తుంది అనమాట. రెండోసారి ఒకసారి డిలీట్ అయిపోయినా మీరు కంగారు పడాల్సిన పని ఏం లేదు. రెండోసారి బిల్లు తీసినా కూడా మీకు మళ్ళీ ఆ ఓటీపీ అయితే వస్తుంది. కాబట్టి మీరు ఆ ఓటీపీని డిలీట్ చేయకుండా మాత్రం మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చి వెళ్ళాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలానే ముందు ముందు మన రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితంగా ఇస్తున్న సిలిండర్లు కావచ్చు, లేదా మీకు గ్యాస్ సిలిండర్కి వచ్చే subsidy కావచ్చు, మీకు పారదర్శకంగా మీకు నేరుగా మీకు చేరడానికే కేంద్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా ఈ డెలివరీ ఓటీపీని వందకు వంద శాతం మీ ఇంట్లో ఇచ్చేసి డెలివరీ బాయ్కి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇది ఒక హెచ్పీకే కాదండి, భారత్, ఇండియన్ అన్ని ఏజెన్సీలకు కూడా ఈ నియమం వర్తిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు మొబైల్ నెంబర్ ఏదైనా పోయిందంటే మాత్రం ఇమీడియట్గా అప్డేట్ చేయించుకొని ఓటీపీని ఇచ్చి మాత్రం సహకరించవలసిందిగా కోరుచున్నాను. ఓటీపీ గురించి మీకు సరైన ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్ చేయండి, తప్పకుండా ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో అందరికీ అవసరం అవుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.
ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ Ramesh Babu Paturi signing off.
అయిపోయి.